అందరికీ నమస్కారం. ఇక్కడ చూపబడ్డ ఈ రోప్వే మైహార్ శారదాదేవి శక్తిపీఠానికి మరి మేమందరము మాతో మొత్తం ముప్పై ఐదు మందిగా కుంభమేళ ప్రయాగ్రాజ్ బయలుదేరాము. దానిలో భాగంగా నిన్న రామ్టేక్ గురించి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఈరోజు మేము మైహార్ అమ్మవారి ఇదొక శక్తిపీఠంగా చెప్తారు. ఇక్కడ అమ్మవారి హారం పడడం వల్ల మైహారుగా శారదాదేవిగా చదువుల తల్లి సరస్వతీదేవిగా అమ్మవారు కొలవబడుతుంది. ఈ శక్తిపీఠానికి రోప్ వే ద్వారా పైకి వెళ్తుంటారు. ఓపిక ఉన్న వాళ్ళు నడుస్తుంటారు, కానీ రోప్ వేలో వెళ్ళడం అదొక ఆనందంగా మరి వెళ్తుంటారు. చాలా సుందరమైన ఈ వాతావరణం చూడ్డానికి చూడముచ్చటగా ఎంతో ఆహ్లాదంగా ఉంది. అక్కడ కాసేపు అందరినీ కూర్చోబెట్టి ఒక సీరియల్ ప్రకారంగా పంపిస్తుంటారు. కానీ మేము అక్కడ కూర్చున్న ఈ బాధనంతా కూడా ఆ రోప్వేలో వెళ్ళేటప్పుడు మరియు తర్వాత పైకి వెళ్ళిన తర్వాత మాకు ఉన్న ఆనందం చెప్పనలవి కాదు. ఎందుకంటే అమ్మవారి శక్తి ఆ విధంగా మరి అందరినీ కూడా చాలా ఉత్సాహంగా ఉండేట్టుగా అనుగ్రహించిందని చెప్పవచ్చు. ఇక్కడ ఈ రోప్వేలో ప్రయాణించిన తర్వాత పైకి వెళ్ళిన తర్వాత మరి అమ్మవారి దర్శనానికి వెళ్ళే ముందు కొంతమంది భక్తులు వారి వారి భజన పాటలు అంటే హిందీ పాటలతో అమ్మవారికి మరి వారి గానామృతాన్ని పంచుకున్నారు. అది చాలా సుందరంగా, ఆకర్షణీయంగా, ఎంతో ఆనందదాయకంగా ఉంది. ఈ ప్రయాగ్రాజ్ కుంభమేళ దర్శనానికి ఈ విధంగా మేమందరం కూడా ప్రయాణించిన సందర్భంలో మైహార్ దేవాలయానికి ఆ రోప్వేలో వెళ్తూ ఆహ్లాదకరమైన ఈ సుందర దృశ్యాలను చూస్తూ మరి ఎంతో మైమర్చిపోయాము. ఆ తదుపరి మరి అమ్మవారి ఆలయానికి చేరుకున్నాము. చేరుకుని అందరం కూడా అక్కడ జరిగే నృత్య విన్యాసాలు అంటే భక్తులు అప్పుడప్పుడు భజన చేస్తూ నృత్యం చేస్తుంటారు. ఆ నృత్య విన్యాసాలలో మేము కూడా మా వంతు పాలు పంచుకున్నాం. వచ్చిన వారిలో కొంతమంది చాలా ఆనందంగా జరిగింది ఈ మైహార్ అమ్మవారి దర్శనం.
ఈ మైహార్ ఆలయం మరి మేము వచ్చిన భక్తులందరం కూడా చాలా ఆనందంగా ఆటపాటలతో వచ్చిన భక్తులందరూ కూడా మరి ఆటపాటలతో మెప్పించారు.
सभी दर्शनार्थी भाई माता बहनें अपने सोने चांदी के जेवर का पर्स, घड़ी या मोबाइल का विशेष ध्यान रखो। सीढ़ियों में चढ़ते या उतरते समय अपने बच्चों का हाथ पकड़ के चढ़ाएं एवं हाथ पकड़ के उतारें। बच्चों के साथ किसी भी प्रकार की लापरवाही न करो।
ఇక్కడ వీరందరూ కూడా మాతో ఈ ప్రయాగరాజ్ యాత్రలో పాల్గొన్న వీరందరూ ఈ శారదాదేవి శక్తి పీఠానికి వచ్చి అమ్మవారిని దర్శించుకుని ఎంతో సంతోషాన్ని పొందారు. వీరందరూ కూడా వివిధ గ్రామాలు, వివిధ ప్రాంతాల నుండి అందరూ ఒకే కుటుంబంగా మరి ఈ ఆరు రోజులు అందరూ చాలా ఆనందంగా ఈ యాత్రలో పాల్గొంటున్నారు. ఇక్కడ పాటలు పాడుతున్నారు. అక్కడ ఉన్న భక్తులు హిందీ పాటలు చాలా బాగున్నాయి. దానికే మేమందరం కూడా నృత్యాలు చేశాము. ఇతను చూసాడా ఎంత ఆనందంగా ఉన్నాడు. మరి ఈ యాత్ర మాకు ఈ విధంగా ఆనందాన్ని పంచుతుంది. భక్తులందరూ కూడా ఈ ప్రయాగరాజ్ యాత్రను, ఈ కుంభమేళను, మహాకుంభమేళను మీకు వీలైన విధంగా దర్శనం చేసుకోండి, మరి తరించండి. దీని గురించి మీరందరూ కూడా తప్పనిసరిగా ఈ వీడియోను అందరికీ షేర్ చేయండి, లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ ఈ వీడియో మా ట్వంటీ సెవెన్ గురు ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. అందరికీ నమస్కారం.
नमस्कार
नमस्कार नमस्कार।
तुम्हारा थोड़ा आशीर्वाद दिया, देवो देवो आशीर्वाद देवो।
आनंद काले बहुराज लक्ष्मी शिवम प्रसादा जनुरिद्धि सिद्धि बातो हतानाम शत्रु विनाशं चै प्रकार शब्दो दरिद्र।
उसको उसको।